Hi friends, welcome to my channel Findingtempleshistory. మనమైతే ఇప్పుడు ద్వారకాలో ఉన్నాం. మనకి ఇక్కడ ద్వారకాకి సంబంధించి ఒక ఫుల్ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. మీరు కనుక ఒకవేళ ఆ వీడియో చూడడం కనుక మిస్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆ వీడియోని అయితే చూడండి. మనకి ఇక్కడ ద్వారకాలో జ్యోతిర్లింగం అయితే ఉంది, అదే నాగేశ్వర జ్యోతిర్లింగం. మీకు ఇప్పుడు అది చూపిస్తాను. అలాగే మనకి ఇక్కడ ద్వారకాలో శ్రీకృష్ణుడి గుడి పైన, అంటే మనకి ద్వారకాధీశుడి గుడి పైన ఒక జెండాను అయితే ఎగరేస్తారు, అదే ధ్వజాన్ని అయితే ఎగరేస్తారనమాట. ఆ ఎగరేసే ధ్వజాన్ని స్వయంగా మన పేరు మీదే మనమే స్వామివారికి సమర్పించి ఆ జెండాని ఆ గుడి మీద అయితే ఎగరవేయచ్చు. అది ఎట్లా అనేది కూడా మీకు చెప్తాను. అది ఎలాగంటే మీకు మనకి ఇప్పుడు కళ్యాణం అది జరుగుతుంది కదా, కళ్యాణం జరిగినప్పుడు ఏంటంటే అంటే గవర్నమెంట్ తరఫు నుంచి ముఖ్యమంత్రి స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు కదా, సేమ్ అట్లానే మన పేరు మీద మనకి స్వామివారికి ధ్వజాన్ని అయితే సమర్పించవచ్చు, స్వయంగా మనమే సమర్పించవచ్చు అనమాట. ఇదేంటంటే ఇది మూడు నెలల ముందే బుకింగ్ చేసుకోవాలి. సో అది ఎట్లా అనేది అయితే మీకు చెప్తాను. అలాగే జెండాని స్వామివారి గుడి పైన ఎగరవేయడం ఎప్పుడు మొదలైంది, దేనికోసం మొదలైంది అనేది కూడా మీకు చెప్తాను. అలాగే మనకి ఇక్కడ ద్వారకాని శ్రీకృష్ణుడు ఏ విధంగా కాపాడతాడో ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్తాను. అది నిజంగా జరిగింది, అది కూడా మీకైతే చెప్తాను అక్కడ జెండా గురించి చెప్పేటప్పుడు. మనమైతే ఇప్పుడు ఫస్ట్ జ్యోతిర్లింగం దగ్గరికి అయితే వెళ్దాం. ఆ గుడి మీకు ఎట్లా ఉందో అయితే చూపిస్తాను. మీకు దానికంటే ముందు ఒక మ్యాప్ లాగా చూపిస్తున్నా చూసారా, దీంట్లో మనం అయితే కొన్ని ప్లేసెస్ అయితే మార్క్ చేసుకొని పెట్టుకున్నాం. ఇవన్నీ టెంపుల్స్ అనమాట. ఇవన్నీ నేను వెళ్ళాలనుకున్న ప్లేసెస్. ఆ ప్లేసెస్ అన్ని ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను. అలా ఇప్పటి వరకు అంటే నేను లాస్ట్ వీడియో చేసే టైంకి నా దగ్గర ఎనిమిది వందల యాభై రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర ఎనిమిది వందల యాభై ఐదు టెంపుల్స్ అయితే ఉన్నాయి. కొత్తగా ఒక త్రీ టెంపుల్స్ అయితే వచ్చి యాడ్ అయ్యాయి. సో వీటన్నిటిని మనం అయితే కంప్లీట్ చేయాలి. సో మీరు ఏవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం అయితే ఇప్పుడు నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మనకి ద్వారకా నుంచి ఒక పదిహేడు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. మనకి ఇక్కడ వెళ్ళే రూట్ లోనే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫుల్ వీడియో అయితే పెట్టాను, చూడండి. మనకి ఇక్కడ నాగేశ్వర జ్యోతిర్లింగంలో పెద్ద శివుడి విగ్రహం అయితే ఉంది, అది కూడా మీకు అయితే చూపిస్తాను. దానికంటే ముందు మీకు గుడి చుట్టూ ఒకసారి ఎట్లా ఉందో చూపిస్తాను. అలాగే మీకు లోపల ఉన్న స్వయంభూ నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా చూపిస్తాను. సో మనం అయితే ఇప్పుడు గుడి చుట్టూ ఎట్లా ఉందో చూద్దాం. అట్లాగే మీకు ఈ గుడి గురించి అయితే చెప్తాను. మనకి నాగేశ్వర జ్యోతిర్లింగం శివుడి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఎనిమిదవది. అంటే మనకి శివుడివి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా, అందుట్లో మనకి ఇది ఎనిమిదవది. మనకి నాగేశ్వర క్షేత్రంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని నాగేశ్వర లింగం అని పిలుస్తారు. అలాగే అమ్మవారిని ఏమో నాగేశ్వరి అని కూడా పిలుస్తారు. మనకి ఒకప్పుడు ఇదంతా అటవీ ప్రాంతం అన్నమాట. ఈ అరణ్యాన్ని ద్వారకావనం అని పిలుస్తారు. మనకి ఇక్కడున్న నాగేశ్వర జ్యోతిర్లింగం ఇక్కడున్న పావులన్నిటికీ ఆయనే అధిపతి, అందుకే ఈయనని నాగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. మనమైతే ఇప్పుడు నాగేశ్వర జ్యోతిర్లింగం ఆలయ చరిత్ర అయితే తెలుసుకుందాం. మనకి ఇక్కడ పురాణ కథ ప్రకారం మనకి ఇక్కడ దారుక రాక్షసుడు అలాగే అతని భార్య దారుకితో కలిసి ఈ ప్రాంతాన్నంతా వీళ్ళే పరిపాలించే వాళ్ళు. వీళ్ళంతా రాక్షసులు అనమాట. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇక్కడున్న ప్రజలందరినీ బంధించి వాళ్ళ చెరసాలలో వేసి చిత్రహింసలు అవి పెట్టేవాళ్ళు.
వీళ్ళ బారి నుంచి ప్రజల్ని కాపాడడానికే మనకి ఇక్కడ శివుడు జ్యోతిర్లింగంగా అయితే వెలిశారు. అలాగే మనకి ఇక్కడ ఈ ఉన్న ఈ గుడిని పాండవులు నిర్మించారని కూడా చెప్తారు. ఇక్కడే ఒక అడవిలో ఒక ముని అయితే తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రజలంతా ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఈ రాక్షసుల దంపతుల బాధ మాకు వదిలేలా చూడండి, మేము భరించలేకపోతున్నామని ఆయనను వేడుకుంటారు. ఆ ముని పేరు హౌరుడు. అప్పుడు ఆ హౌరుడు ఆ రాక్షసులకి ఒక శాపం అయితే ఇస్తారనమాట. మీరు ఈ భూమి మీద ఉన్న ప్రజలను ఎప్పుడైతే బాధ పెడతారో అప్పుడు మీరు చనిపోతారని. అందుకే ఇక్కడున్న రాక్షసులు అలాగే దారుక అతని భార్య దారుకి కూడా ఇక్కడున్న సముద్రం లోపలికైతే వెళ్ళిపోయి అక్కడ ఒక నగరాన్ని ఏర్పరచుకొని అక్కడ నివసిస్తారనమాట. అప్పుడు ఈ రాక్షసులంతా ఏం చేసేవాళ్ళంటే భూమి మీద ఉండే ప్రజల్ని ఏం బాధించలేక వర్తకాన్ని కానీ సముద్రం మీదకి వెళ్లే జనాలనైతే వీళ్ళు పట్టుకొని చంపి తినేవాళ్ళు. అలా ఒకసారి సుగ్రీవుడు అనే ఒక వ్యక్తి సముద్రంలో వర్తక వ్యాపారం కోసం సముద్రం నుంచి ప్రయాణం చేస్తారనమాట. అలా చేసినప్పుడు ఈ రాక్షసులు ఆయనను బంధించి ఒక చెరసాలలో అయితే వేస్తారు. ఇలా ఆయన చెరసాలలో బంధించినప్పుడు మనకి సుగ్రీవుడు అపారమైన శివభక్తుడు. ఆయన అప్పుడు ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న మట్టినంతా ఒక కుప్పలాగా పేర్చి ఒక శివలింగంలా తయారు చేసి ఆ శివలింగానికి అయితే అర్చిస్తూ ఉంటారు. అలా ఒకసారి ఆయన పూజ చేస్తున్నప్పుడు శివుడికి రాక్షసులు వచ్చి ఆయనను చంపుదామని చూస్తారు. అలా చంపుదామని ప్రయత్నించినప్పుడు ఆయన చేసిన శివలింగంలోంచి శివుడు ప్రత్యక్షమై ఇక్కడున్న రాక్షస జాతిని అంతా అంతం చేస్తారు. అలా మనకి ఇక్కడ శివుడు ఉద్భవించారని అయితే చెప్తారు. అట్లాగే మనకి ఈ గుడి దాదాపు ఒక మూడు సంవత్సరాలు అయితే కష్టపడి కట్టారు పెద్ద పెద్ద బండరాళ్లతో. మనకి నాగేశ్వర ఆలయ పునాది దాదాపు ఒక ఇరవై ఏడు అడుగుల లోతులో గట్టిగా పునాది వేసి అయితే కట్టారు. అలాగే మనకి ఇక్కడ బయట వినాయకుడిదిను అలాగే శనేశ్వరుడి గుడి కూడా ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అదే నాగేశ్వర జ్యోతిర్లింగం. మీకు మాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేశాను. సో మనం అయితే ఇప్పుడు లోపలంతా చూపించేసేసాం. బయట మనకు ఒక పెద్ద శివలింగం అయితే ఉంది, మీకు ఇప్పుడు అది చూపిస్తాను. మనమైతే ఇప్పుడు బయటకు వచ్చాం. లోపల స్వామివారిని అయితే దర్శించుకొని మనకు బయటకు రాగానే మనకు పెద్ద శివుడి విగ్రహం అయితే ఉంటుంది. మనకు ఆ స్వామివారి మీద చుట్టూ పక్షులు వాళ్ళతో అసలు చూడడానికైతే అసలు మామూలుగా లేదు. విగ్రహం మాత్రం చాలా అంటే చాలా పెద్దది. ఇది దాదాపు ఒక నూట ఇరవై ఐదు అడుగుల పైన ఉంటుందని చెప్తారు. మనం మాత్రం దాని కింద పెట్టలే ఉంటాం, కానీ విగ్రహం మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మైండ్ పోతుంది చూస్తే మాత్రం, అంత బాగుంది మనకి విగ్రహం. అది కూడా మనకి ఇక్కడితో నాగేశ్వర జ్యోతిర్లింగం చూపించడం అయితే అయిపోయింది. మనం ఇప్పుడు ద్వారకాకి వెళ్తే వెళ్దాం. ద్వారకాలో మీకు ఆ ధ్వజం గురించి అయితే చెప్తాను. మీకైతే ఇప్పుడు ఇక్కడ ద్వారకాలో ఉన్న ప్రజల్ని అలాగే ద్వారకాని శ్రీకృష్ణుడు ఏ విధంగా కాపాడుకుంటాడో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఇది మనకి పంతొమ్మిది వందల అరవై ఐదులో అయితే జరిగింది. పాకిస్తాన్ వాళ్ళు మన పవిత్ర ప్రాంతమైన ద్వారకాని నాశనం చేయాలని ఒక యుద్ధ నౌకలను అయితే సముద్రం ద్వారా మనకి ఇక్కడ ద్వారకాకైతే వస్తారు. మన వాళ్ళు అప్పటికి జమ్మూ కాశ్మీర్లో చొరబడదామని చూస్తున్న పాకిస్తానీలతో యుద్ధంలో అయితే ఉంటారు. వాళ్ళు ఈ గ్యాప్ లో ఇటు ద్వారకాకైతే వస్తారు సముద్ర మార్గం ద్వారా. మనకి కరాచీ నుంచి ద్వారకా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది సముద్ర మార్గం ద్వారా. వాళ్ళు ఆ మార్గం ద్వారా వచ్చి హిందువులకి పవిత్ర నగరమైన ద్వారకానైతే నాశనం చేద్దామని అనుకుంటారు. ఆ వాళ్ళు ఒక దాదాపుగా ఒక ఏడు నౌకలను అయితే తీసుకొని వస్తారు. వాటికి పేర్లు కూడా ఎలాంటి పేర్లు పెడతారంటే టిప్పు సుల్తాన్ అని, జహాంగీర్ అని, షాజహాన్ అని, ఖైదర్ అని ఇలా బొగడగల పేర్లు అయితే పెట్టుకొని వస్తారు. వాళ్ళు ఇంతకు ముందు మన దేశానికి చొరబడి మన హిందువులను అయితే చిత్రహింసలు పెట్టిన వాళ్ళే. అలాంటి వాళ్ళ పేర్లు ఆ నౌకలకైతే పెట్టుకొని వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇలా వచ్చి మనకి ఇక్కడ ద్వారకాలో రాడార్ సిస్టమ్ అయితే ఉంటుంది, దాన్ని నాశనం చేయాలని, అలాగే మనకి ఇక్కడ పవిత్ర ప్రదేశమైన ద్వారకాన్ని కూడా నాశనం చేయాలనే ప్లాన్తో అయితే వస్తారు. ఈ యుద్ధం అంతా దాదాపు అర్ధరాత్రి ఒకటిన్నర టైం అప్పుడు అయితే జరుగుతుంది, అందరు నిద్రలో ఉన్నప్పుడు. అసలు యుద్ధం అంతా మొత్తం కంప్లీట్ అయిపోయాక పాకిస్తాన్ అయితే ఇట్లా చెప్పుకుంది, మేము చేసిన యుద్ధానికి భారత్లో భారీగా ఆస్తి నష్టం అలాగే ప్రాణ నష్టం కూడా జరిగిందని, అట్లాగే మేము చేసిన యుద్ధానికి దాదాపు ఒక పది మైళ్ళ వరకు అసలు ఏం కనిపించలేదని, అసలు ఏం కనిపించకుండా మొత్తం పొగే అలుముకుందని, ఆ విధంగా దాడి చేసామని అయితే వాళ్ళు చెప్పుకున్నారు. పాకిస్తాన్ వాళ్ళు దీనికి గుర్తుగా ఒక నావీ డే అయితే జరుపుకుంటారు ప్రతి సంవత్సరం, ఇట్లా గెలిచామని. ఈ సంఘటనని వివరిస్తూ భారత వైమానిక దళానికి చెందిన మాజీ సర్జెంట్ రమేష్ మదన్ అయితే ఒక లెటర్ అయితే రాస్తారు. ఆ లెటర్లో ఏముంటుందంటే, మనకి ఇక్కడ ద్వారకాలో మనుషుల కంటే గాడిదలే ఎక్కువ ఉంటాయి, గాడిదలకే అసలు ఏం కాలేదు, ఇంకా మనుషులకి ఏమవుతుందని ఆయన ఒక లెటర్లో అయితే చెప్తారు. అలాగే అక్కడ వచ్చే పొగ కూడా వీళ్ళు చేసిన దాడి వల్ల కాదని అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి అయితే వచ్చిందని అయితే చెప్పారు. అలాగే ద్వారకాలో ఉన్న ఒక కర్మాగారం అయితే హాఫ్ కిలోమీటర్ల నుంచి కనిపించేది కూడా ఆ రోజు మాత్రం ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి కూడా చూసినా కనిపించిందని ఆయన అయితే కొంచెం వెటకారంగా అయితే వాళ్ళకి సమాధానం చెప్తారు. సో ఆయన రాసిన లెటర్లో ఇవన్నీ ఉన్నాయి. తర్వాత యుద్ధం అది అంతా మొత్తం కంప్లీట్ అయిపోయాక వాళ్ళు ఉపయోగించిన గుండ్లు అవి ఉంటాయి కదా, అవి పరిశీలించినప్పుడు ఏంటంటే వాటి మీద ఏంటంటే ఇండియన్ ఆర్డినెన్స్ గుర్తులు అయితే ఉంటాయి అనమాట. అంటే అవి మనకి పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై ఆరు ఆ కాలం నాటివి. సో అవి వాళ్ళకి ఎలా వెళ్ళాయంటే, మన దేశ విభజన జరిగింది కదా పాకిస్తాన్కి మనకి, సో అప్పుడు మనం వాళ్ళకి అందజేసాం అనమాట అవి. ఇక్కడే మీకు ఒక అద్భుతం అయితే జరిగింది. ద్వారకాని శ్రీకృష్ణుడు ఏ విధంగా కాపాడుతాడో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే ఇప్పుడు చెప్తాను. పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడికి ద్వారకాకి ఎంటర్ అయ్యారో ఆ ఎంటర్ అయిన దగ్గర నుంచి అలాగే యుద్ధం ఆగిపోయేంత వరకు కూడా సముద్ర మట్టం అనేది పెరుగుతూ వచ్చింది. సో ఇది పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళు ఉపయోగించిన షెల్స్ అన్ని ద్వారకాని దాటి అవతల వైపు పడ్డాయి, అంటే ఊరు బయట పొలాలలో వాటిల్లో పడ్డాయి. సో అందుకని ద్వారకాకి ద్వారకాలో ఉన్న ప్రజలకు కూడా ఏమీ కాలేదు. పాకిస్తాన్ వాళ్ళు ఏదో పెద్ద గొప్ప యుద్ధం చేసినట్టు ఫీల్ అయిపోయి వాళ్ళు ఈ రోజుని అంటే సెప్టెంబర్ ఎనిమిదిన నావీ డేగా అయితే జరుపుకుంటారనమాట. సో ఈ యుద్ధంలో ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఏంటంటే వీళ్ళు చేసిన దాడికి ఒక ఆవు అయితే గాయపడుతుంది, ఇంకంతే, అంతకు మించి ఇంకేం కాలేదు. ఇదంతా మళ్ళీ నేను సొంతంగా చెప్పింది అనుకునేది, ఇది సొంతంగా చెప్పింది అయితే కాదు. ఐఏఎఫ్ సర్జెంట్ రమేష్ మదన్ అయితే ఈ ఒక లెటర్లో అయితే ఇదంతా రాస్తారు. మీకు పక్కన స్క్రీన్ మీద చూపిస్తుందంతా కూడా ఆయన చెప్పిందే, ఒక పేపర్లో అంటే ఒక ఆర్టికల్గా అయితే అది వచ్చింది, అదే మీకు చూపిస్తున్నా. మీకు ఇప్పుడు శ్రీకృష్ణుడి గుడిపై ఎగరేసే ధ్వజం గురించి అయితే చెప్తాను. అంటే ద్వారకాధీశుడి గుడిపైన జెండా ఎగరేస్తారు కదా, అదే అది ఎట్లా ఎగరేస్తారు, ఎందుకోసం ఎగరేస్తారు అనేది అయితే మీకు చెప్తాను.
మనం ఈ ధ్వజాన్ని మన పేరు మీద బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకొని ఆ ధ్వజాన్ని తీసుకెళ్లి అక్కడ గుళ్ళో ఉన్న స్వామివారికి సమర్పిస్తే అక్కడ ఉన్న అయ్యగారులు దాన్ని తీసుకెళ్లి గుడి పైన అయితే ఎగరేస్తారు. ఇలా మనకి ధ్వజాన్ని ప్రతిరోజు నాలుగు సార్లు అయితే మారుస్తారు. ఒక గురువారం మాత్రం ఐదు సార్లు అయితే మారుస్తారు. మనం ఈ ధ్వజాన్ని ఆన్లైన్ లో అయితే బుక్ చేసుకోవాలి. అది కూడా ఒక త్రీ మంత్స్ ముందైతే బుక్ చేసుకోవాలి. ఇది ఆన్లైన్ లో బుక్ చేయాలంటే సపరేట్ వెబ్సైట్ అయితే ఏం లేదు, జస్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. మనం వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అవి తెలుసుకొని మనం అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. నాకు హిందీ రాదు కాబట్టి నేను వాళ్ళకి ఫోన్ చేసి ఏం అడగలేదు, కానీ వాళ్ళైతే ఈ వెబ్సైట్ పేరు అయితే చెప్పారు. మీకు పక్కన స్క్రీన్ మీద చూపిస్తున్నారు చూసారా, మీకు అక్కడ పక్కన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. మీరైతే వాళ్ళకి ఫోన్ చేసి డీటెయిల్ గా అడిగి తెలుసుకొని అయితే వెళ్ళండి. ఒకవేళ మీరు ఆ ప్రాసెస్ అంతా తెలుసుకుంటే కనుక నాకైతే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి, నేను కూడా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అది ఆ స్వామివారి గుడి పైన ధ్వజాన్ని ఎందుకు ఎగరేస్తారంటే పాకిస్తాన్ తో దాడి జరిగినప్పుడు ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని ఇక్కడ ఉన్న వాళ్ళైతే స్వామివారికి కృతజ్ఞతగా కొంతమంది మొక్కుకొని ఇట్లా అయితే ఎగరేస్తారు. అదే మనకి ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అదే విధంగా మనం కూడా స్వామివారి ఏదైనా అనుకొని మనం అయితే స్వామివారి గుడి పైన ధ్వజాన్ని అయితే ఎగరేయవచ్చు. మీకైతే వీడియో అది లెంత్ ఎక్కువగా లేకుండా మాక్సిమం షార్ట్ గా చెప్పడానికి అయితే ట్రై చేశాను. సో ఇది మన వీడియో. నెక్స్ట్ వీడియో సోమనాథ్ గురించి అయితే వస్తుంది. దానికంటే ముందు ఒక వీడియో అయితే వస్తుంది. సో మీరు ఇవేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.